హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా ఆ దేవుణ్ణి వేడుకుంటూ ఇవాళ వ్లాగ్ స్టార్ట్ చేసేస్తున్నానండి. సో చాలా రోజులైంది కదా వీడియోస్ పెట్టక. రోజు పెళ్ళిళ్ళని, అంటే ఈ కాలంలో ఏంటంటే పెళ్ళిళ్ళు అంటేనే చాలా సందడిగా మెహందీ ఫంక్షన్ అని, పసుపు ఫంక్షన్ అని ఇలాగా రకరకాలుగా చేసుకుంటూ ఉన్నారు. అన్ని ఫంక్షన్లకు అటెండ్ కావాల్సి వస్తుంది కదండి. కాబట్టి అటు ఇటు తిరుక్కుంటూ నేనైతే వీడియోస్ పెట్టట్లేదు. అందులో మొన్నటి వరకు కూడా అంటే ధనత్రయోదశి వీడియో పెట్టాను, అలాగే దీపావళి వీడియో పెట్టాను, అలాగే తర్వాత వీడియో అనమాట. ఆల్రెడీ దీపావళి రోజే మా పిల్లలు అంటే పెద్దమ్మాయిని చూసుకోవటానికి చిన్నమ్మాయి వచ్చింది, వాళ్ళిద్దరే హాస్పిటల్లో ఉన్నారండి. నాకు హాస్పిటల్ వాసన అంటే అంత పడదనమాట, ఎక్కువగా తలనొప్పి రావటం అలా ఉంటుందని చెప్పేసి మా వారు, మా చిన్నమ్మాయి, మా మరిది గారు అలాగా ఉండేరనమాట. సో దీపావళి అయిపోయిన మరుసటి రోజే డిశ్చార్జ్ అయ్యి ఇంటికి వచ్చారండి. అందరూ చాలా బాగా తొందరగా నయం అవుతుందండి, మీరు అధైర్యపడకండి, చాలా మంచి మంచి కామెంట్స్ పెట్టారండి. అందరికీ పేరు పేరున thank you so much అండి. సో ఇంకా ఇవాల్టి వీడియో వచ్చేసి మా చిన్నమ్మాయి బర్త్డే అండి. ఏంటండి ఎన్నిసార్లు బర్త్డే చేసుకుంటుందని మీరు అనుకోవచ్చు. మా ఇంట్లో తెలుగు నెలల ప్రకారం ఒకసారి, ఇంగ్లీష్ నెలల ప్రకారం ఒకసారి చేసుకుంటామండి. అందరం అంతేనండి. మా పెద్దమ్మాయి దత్తాత్రేయ జయంతి రోజు పుట్టింది కాబట్టి ఆ రోజు, ఆ తర్వాత బర్త్డే డేట్ అనమాట. చిన్నమ్మాయి మాత్రము దుర్గాష్టమి రోజు పుట్టింది కాబట్టి అన్ని గుడులలో పూజలకి ఇస్తూ ఉంటాను. సో కానీ పుట్టిన డేట్ వచ్చేసి అక్టోబర్ ఇరవై ఐదు అండి. ఇంకా అంటే అప్పుడప్పుడే పెద్దమ్మాయి కోలుకుంటూ ఉంది కదా, సరే మామూలుగా అయితే ఎప్పుడు కేక్ తేవటం అలాంటివన్నీ ఏమీ ఉండవండి. మంచిగా ఏదో ఇంట్లో స్వీట్ చేసుకోవటము, లేకుంటే బయటికి రెస్టారెంట్కి వెళ్ళటము అలాగా చేస్తూ ఉంటామన్నమాట. కానీ మామూలుగా ఎవరి ఇళ్ళల్లోనైనా కూడా పెద్దమ్మాయిలకు జరిగినట్టు చిన్నమ్మాయిలకు జరగదండి. మా పెద్దమ్మాయి బర్త్డేలు కానీ చాలా గ్రాండ్గా చేశామన్నమాట. అంటే మా పెద్దమ్మాయి పుట్టింది డిసెంబర్ ఇరవై రెండు. సో ఆ టైంలో ఏదైనా వర్షాలు కానీ ఇలాంటివన్నీ ఏమీ ఉండవు అనమాట. చిన్నమ్మాయి పుట్టిన డేట్ ఏంటంటే అక్టోబర్ ఇరవై ఐదు. ఎప్పుడు వర్షాలు వస్తుంటాయండి. ఇంకా చిన్న ఆమె ఎప్పుడు పెద్ద ఆమెని అనేది, నీకే బాగా చేస్తారు, నాకు అసలు ఏమీ చేయరని ఎప్పుడు గొడవ పడేదండి. ఈ చిన్నామెకి ఎప్పుడు చేయాలన్నా కూడా వర్షాలు పిడుగులు ఇట్లాగే వస్తూ ఉంటాయి. సో ఎప్పుడూ నవ్వుకునే వాళ్ళు అనమాట. అంటే మీ ఇళ్ళల్లో కూడా పిల్లలు ఇలాగనే కొట్లాడతారండి. ఇంకా ఆ తర్వాత మా వారు ఉదయాన్నే రామాలయంకి వెళ్ళారండి. అక్కడ శివుడి మీద నీళ్లు పోసేసి వచ్చి ఆ తర్వాత panchamrutham తీసుకొని వచ్చారనమాట. చక్కగా అర్చన చేయించొచ్చారు. ఎవరైనా కూడా అంతే కదండి, ఎందుకంటే కార్తీక మాసంలో ఉదయాన్నే గుడికి పోయేస్తే చాలా మంచిది. ఎంతమంది రోజు ఉదయాన్నే గుడికి వెళ్తున్నారు? అలాగే రోజు సాయంత్రం అంటే మనకు మామూలుగా ఆకాశ దీపం పెడుతూ ఉంటారు కదండి, ఎంతమంది రోజు ప్రత్యేకంగా వెళ్తున్నారు అనేది తప్పకుండా కామెంట్ చేయండి. నేనైతే ఒక త్రీ ఇయర్స్ బ్యాక్ మాత్రం చాలా బాగా గుడికి వెళ్ళేదాన్ని. ఈ నడుమ అసలు వెళ్ళట్లేదండి, చాలా తక్కువ అనమాట.
అంటే నాకు ఎక్కువ శాతము ఇంట్లోనే సరిపోతూ ఉంది. ఇంకా మా వారైతే రోజు గుడికి వెళ్ళేసి వస్తారండి. సరే ఇంకా ఈరోజు టిఫిన్ ఏం చేద్దామబ్బా అని అనుకున్నాను. ఇంకా మా మరిది గారి ఇంటికి వస్తూ వస్తూ ఇలాగ కాసరకాయలు, కందికాయలు, అనపకాయలు, అలసందకాయలు అలాగ తీసుకొని వస్తూ ఉంటారు. సరే కందికాయలు మాత్రము కొంచెం నాటువి తీసుకొని వచ్చారండి. ఇంకా పెద్దమ్మాయికి మామూలుగా అందరూ చూడటానికని వచ్చారు కదా, అందరూ కివి ఫ్రూటు, యాపిల్ అలాగ తీసుకొని వచ్చారనమాట మా చెల్లెలు వాళ్ళు. ఇంకా అక్క మాత్రము చింతకాయలు పంపించిందండి.
ప్రభాతక్క తెచ్చింది. ఏం చేయమంటావు చింతకాయలతో?
ఏమబ్బా, ఊరికే పులదొక్కి దొక్కు పెట్టు, పసుపు వేసి పసుపు వేసి ఉప్పు వేసి పులదొక్కు దొక్కు బ్యాలెన్లో పెట్టుకుంటే పోతుంది. పచ్చిమిరకాయల పప్పులోకి పెట్టుకోవాలి.
పుల్ల తొక్కు తొక్కినదే చింతపండు అవసరం లేదులే, ఇంకా
చింతపండులే ఇవి కడగొద్దు, బాగుండయా?
కడుగుతా. బాగున్నాయి నాటకాయలు అయ్యి అన్ని లొట్టలు ఉన్నాయి.
అంతే, అప్పుడే కాసినాయి అబ్బా. కందికాయ అప్పుడే కాసిందా?
ఏమో మరి.
నిజంగా అప్పట్లో సీజన్ అప్పుడు మనం అన్నీ తినేవాళ్ళమండి. ఇప్పుడు ఏంటంటే ఎప్పుడు అన్నీ దొరుకుతూనే ఉన్నాయన్నమాట. సో చక్కగా మేమైతే ఇంకా మొలకలు కట్టుకోవటం అలాగా ఏం చేయమండి. ఇలాగనే కందికాయలు, అనపకాయలు ఉడకబెట్టుకుంటూ ఉంటాము, సాయంత్రం తింటాము. ఇంకా ఈరోజు ఉదయం మాత్రము అన్నీ ఒకేసారి చేసుకుంటూ ఉన్నానండి. కానీ మనం కార్తీక మాసం అనుకుంటాం కానీ ఉదయాన్నే లేచి ఇలాగ పూజ చేస్తే ఎంత హ్యాపీగా ఉంటుంది కదా. మామూలుగా అయితే కొంచెం లేటుగానే లేస్తానండి. స్నానం చేసినా కూడా ఫస్ట్ అత్తయ్యకి టిఫిన్ పెట్టాలి అంటే నాకెందుకంటే దేవుని దగ్గర ఎక్కువసేపు కూర్చోవాలి అని అనుకుంటే కొంచెం పని ఒక ఫిఫ్టీ పర్సెంట్ వరకు పని అయిపోతే ఆ తర్వాత దేవుని దగ్గర కూర్చోవచ్చు అన్నట్టుగా టిఫిన్ చేసేసి అక్కడ పెట్టేస్తే అందరు పెట్టుకొని తింటూ ఉంటారు. చక్కగా మనం కాసేపు దేవుని దగ్గర కూర్చొని పూజ చేసుకోవచ్చు అని అట్లాగా అనుకుంటాను అనమాట. కార్తీక మాసంలో మాత్రం చాలా హ్యాపీగా ఉంటామండి. ఎందుకంటే పొద్దున్నే పని అయిపోతుంది, తొందరగా లేస్తాము. ఇంకా మనకు ఖాళీగా ఉంటే ఏదో ఒకటి తినాలనిపిస్తుంది కదా. సరే ఫస్ట్ కందికాయలు ఉడకబెడదాము అని చెప్పేసి కందికాయలు ఉడకబెడుతూ ఉన్నాను. ఆ తర్వాత మా వారైతే ఇవి బెండకాయలు తీసుకొని వచ్చారండి. చూడటానికి ఏమో ముదురుగా ఉన్నాయి, తుంచుతనేమో నేతగా ఉన్నట్టుగా ఉంటాయన్నమాట. అయితే మా చిన్నమ్మాయికి ఎక్కువ శాతము ఉప్మానే ఇష్టం అండి. నేనంటూ ఏమీ వెరైటీ చేయలేదనమాట. సరే ఉప్మా చేస్తూ ఉన్నాం కదా, అందులో కొంచెం వెరైటీగా ఉంటుందని చెప్పేసి క్యారెట్ ఇలాగా సన్నగా కట్ చేస్తూ ఉన్నాను, అల్లం ముక్కలు. మామూలుగా అయితే కొంతమందికి ఉప్మా తినాలి అంటే ఏవి కనపడకూడదండి, ప్లెయిన్గా ఉండాలి, దాంట్లో పప్పుల పొడి మాత్రమే వేసుకొని తినాలి అని అనుకున్న వాళ్ళు చాలామంది ఉంటారు. కొంతమంది ఉప్మా చూస్తేనే కలర్ఫుల్గా ఉండాలి, మనం తింటే బాగుంటుంది అనేటట్టుగా కూడా కొంతమంది చేసుకుంటారు. సో ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా మీరు ఎలా చేస్తారు, ఇంకా వెరైటీగా చేస్తారా అనేది తప్పకుండా కామెంట్ చేయండి. చూడండి నేనైతే ఉప్మా ఇలా చేశాను. కొంతమంది సేమియాలు కలిపి కూడా చేస్తారు. అయితే నేను ఒకటికి రెండు కరెక్ట్గా ఎసురు పోస్తాను. మా ఇంట్లో కొంచెం పొడి పొడిగా ఉండాలంటారండి ఉప్మా. చూడటానికి పొడి పొడిగా మనకు ముద్ద చేస్తే ముద్దలా వచ్చేలాగా ఉండాలంటారండి.
పునీత బర్త్డే సందర్భంగా ఉప్మా చేసాము.
నీ ఫీలింగ్ ఏంటి?
బర్త్డే సందర్భంగా ఉప్మా.
సర్లే, ఈవినింగ్కి ఒక
ఉమ్,
స్వీట్ కావాలే, panchamrutham చేయి.
ఓకే, panchamrutham చేయమంటావా? డన్. నీకు సోనీ?
నేను చేస్తే అదే.
పుంతకి ఏది చేస్తే అదే నీకు.
అంతే.
బా, ఏమి అక్క చెల్లెళ్ళబ్బా.
ఎవరి ఎవరిది బర్త్డే?
పునీతాది.
దశం పండుగ పోయే నాలాయా?
అది తెలుగు సంవత్సరాలు, ఇది ఇంగ్లీష్ నెలలు. ఈ రోజు పుట్టినరోజు.
చెప్పు జేది, హ్యాపీ బర్త్డే పునీత అని చెప్పు.
హ్యాపీ బర్త్డే ఎప్పుడు?
ఓ very good very good. మీ జేజీ కలిపి పెట్టడమే ఒక స్పెషల్ అంటావా?
యా.
మ్మ్. బాగుందా టేస్ట్?
బాగుంది.
ఎక్కువ పొడి పొడి అయిందా, ఇట్లే ఉండాలనా?
బాగుంది అమ్మమ్మది చట్నీ బాగుంది.
లేదు లేదు, బాగుంది. కానీ ఇవి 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 పర్టికులర్గా ఫ్రెండ్స్, ఇవి ఎప్పుడు వెయ్యొద్దు ఉప్మాలో.
మ్మ్. మ్మ్. ఎందుకు ఫ్రెండ్స్
ఏంటివి అవి?
కొంచెం నాకు శ్రీచైతన్య గుర్తొస్తుంది ఇవి వేస్తే.
అటనా?
నాకు హాస్టల్
అయ్యో, ఏ శ్రీ చైతన్యలో ఎంత బాగుంటుంది, పప్పు రసము లూజ్ లూజ్గా.
ఏంటివి
మా వద్దులే వదిలే, మేమై తిన్నాం.
మ్మ్. అబ్బా,
డ్రామా.
వేరే వాళ్ళు అయితే ఇంటికి వచ్చేటోళ్ళు.
ఇంత సీన్ లేదులే, ఇప్పుడు అందరూ ఉంటారులే.
ఆమె తప్పదు.
నిజంగా ఇట్లా పెద్దవాళ్ళు ఉప్మానే కాదండి, కలిపి పెడితే సద్దన్నమైన కూడా కమ్మగా తినేస్తాం కదా. కాబట్టి మా పిల్లలు ఎక్కువ శాతం వాళ్ళ నానమ్మతో కలిపి ఇలాగా పెట్టించుకుంటూ ఉంటారు. మీ ఇంట్లో కూడా మీ పిల్లలు ఇంతేనా? ఇంకా నేను కూడా టిఫిన్ చేసేసానండి. ఇంకా ఆ తర్వాత కందికాయలు ఉడకబెట్టుకొని తీసుకొని వచ్చానమాట. మనం కందికాయలు ఉడకబెట్టేటప్పుడు నిండా నీళ్లు పోసి ఉప్పు వేసామనుకో దాంట్లో లోపలికి నీళ్లు వెళ్తాయి. కరెక్ట్ వరకే నీళ్లు పోసి ఆ తర్వాత మనం ఉప్పు ఎక్కువగా వేయకుండా కొంచెం తక్కువగా వేసేసి మనము చక్కగా మూడు విజిల్ వచ్చేసిన తర్వాత తీసేసుకొని వడగట్టుకుంటే సరిపోతుంది.
ఉన్నాయి?
ఉప్పు సరిపోయిందా?
సరిపోయింది,
ఉమ్? కొలిచి పెడతావా పిల్లలకు?
తెస్తా.
ఉమ్? అవును, నిన్న ఫంక్షన్కి పోయినాం కదత్త.
అవు.
నిన్న అక్కడ పూజారి శశిభూషణ్ అయ్యనే,
శశిభూషణ్ అంటే ఈయన.
మన రాధక్కలు పోతుంటారు చూడు అయ్యా.
అవు.
వా, శశిభూషణ్ అయ్యా, బసవన్న గుడి అయ్యా.
ఏమి?
మీ అత్త బాగుంది అమ్మా అని అడిగా. నువ్వు అయ్యా మరి కాశీకి పోయినావు కదా.
అవు.
ఆ.
అయ్యా నాకు అది దుబ్బి లేదులే.
ఏం చూపిలే నీకు అయ్యా?
రాధాకకు చూపి నేనే చెప్పిన, రాధాకకు నాకు చూపకుండా తొలకపోయింది.
ఎవరు?
అదే రాధక్క అయ్యా.
ఉమ్, నిన్ను పిలిచకుండా పోయినారా?
నిన్న ఇక్కడే వచ్చిండ మల్లికార్జున పెళ్ళాం మర్చిపోయాను చెప్పనీకే.
ఎవరు? ఏమి?
చూసోని పునీతాన్ని చూసి వస్తామని చూసి రాప పోయి ఏం చేస్తావు ఇంటికాడ ఉండి
ఎవరు సారా?
అన్నా అంట. సరేలేని వచ్చింది. గొలుసు తెచ్చినాడంట ఏడు తులాలు పెట్టి.
అవు చెప్పే చూపించే కదా మల్లికార్జున అన్న.
గొలుసు ఏడు లక్ష
మల్లికార్జున సారు వాళ్ళ భార్యకు ఇంకా ఎప్పుడు పిల్లలకే, పిల్లలు ఇద్దరు ఆడపిల్లల పెళ్ళిళ్ళు అయిపోయినాయి, ఇంకా అక్కకు చేపించినాడు దండ.
అదే దండలే అని
నువ్వు నాకెప్పుడు చేపిస్తావు వెంకటేశు?
చెప్పించాలి.
అస్సలు మా వారు బంగారు కథ ఎత్తితే పలకరండి. చాలామంది ఇలానే ఉంటారనుకుంటా. నేను ఎప్పుడన్నా కానీ బంగారు కొనుక్కుందాము అంటే పిల్లలు పెళ్ళిడికి వస్తున్నారు కదా అట్లా అంటూ ఉంటానండి ఎప్పుడన్నా. వద్దు వద్దు ఏం అవసరం లేదు, అప్పటికప్పుడైనా కొనుక్కుందాము అట్లాగా అంటారు.
ఏమి ఇబ్బంది లేకుండా చేసినారంట ఈ బదరీ కేదార్నాథ్లో.
అవునా?
ఇవి పెట్టారంట, డోలీలు కాదు అవి రోపియాలు పెట్టారంట.
డోలీలా?
ప్రతి ఒక్క గుడి కాడ రోపియే.
రోపులా?
గంగోత్రికి యమునోత్రికి అన్నీ. ఇంకా అసలు ఇబ్బంది అనేదే లేదంట.
అవులే అవులే,
ఈ నైరుశారణ కూడా కాశీకి దగ్గరే, ఎనిమిది కిలోమీటర్లు ఉంటుందంట ఆడికి.
అదేలే. ఎప్పుడు సన్నగా ఉన్నాయబ్బా. మనకు హైబ్రిడ్వే మేలు.
ఇవి అనుకుని అవే తిన్న.
అడ్రస్ తెలుసా నీకు? అది ఆ వెంకటరమణ
వెంకటేశ్వర రెడ్డి వచ్చాలే మనమ్మడి
అట్టనా?
తల్లి వెంకటేశ్వర రెడ్డి రావాలంట ఆమెకు.
ఎవరికి? జయక్కకా?
అందరూ రావాలంట అది.
వాయబ్బా గట్టిగా పిలిచిపోయినారే.
ఇంకా అత్తయ్య మాత్రం మామూలుగా పెళ్ళికి రావాలనేనండి. పాపం ఎన్నెన్నో అనుకుంటుందండి. ఓహో ఈ ఊరు అంటే ఇట్లాగా మా ఫ్రెండ్స్ అందరు ఉండారు, వాళ్ళు ఉండారు, ఇట్లాగా గుర్తు చేసుకుంటుంది. పెళ్ళి ఎంత అయిపోయిన తర్వాత కలుద్దామని అట్లాగా ఆలోచన చేస్తూ ఉన్నారు. మీరు కూడా అంతేనా? అంటే మా ఇంట్లో ఒక పద్ధతి ఉందండి, శని ఆదివారాలు వస్తే గాన మా వారు అందరికీ ఫోన్ చేసి మాట్లాడి ఆ తర్వాత అత్తయ్యకి ఇస్తూ ఉంటారనమాట. నిజంగా ఇట్లా మాట్లాడటం వల్ల కూడా మనకు అంటే అంటే అప్డేట్ న్యూస్ వాళ్ళకు తెలుస్తూ ఉంటుంది. ఒంటరిగా ఫీల్ అనేది ఉండదండి. అంటే వాళ్ళకి ఏంటంటే నేను మాటలలో చెప్పలేను, ఎందుకంటే వాళ్ళు వయసు వచ్చేసింది కదా, మనం ఎక్కడికి వెళ్ళలేం కదా అట్లాగా అనుకుంటూ ఉంటారండి. అలాంటప్పుడు వాళ్ళకి దగ్గరైనటువంటి సాన్నిహిత్యులతో మనం మాట్లాడితే వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారండి.
ఇన్ని వచ్చింది మా జేజీ.
ఆ.
వచ్చిందా ఇట్లా?
పునీత, మా జేజి మాకు ఇన్ని ఒలిచి పెట్టింది, మీ జేజి నీకు ఒలిచి పెట్టిందా అని అడుగుతుంది.
వాళ్ళ చేసేనా?
మా జేజి కూడా ఒలిచి పెట్టింది.
మీ చేసా?
మా జేజి ఒలిచి పెడుతుంది, మీ జేజి మీకు ఒలిచి పెట్టిందా అని అడుగుతుంది రాధక్క.
ఆ మరి మా చేసేళ్ళు కూడా మాకు బాగా పెట్టినారులే ఏ తల్లి. ఉమ్.
రాధక్క జేజి కూడా రాధక్కకు బాగా పెట్టింది.
ఆ మళ్ళా మా చేసి ఆ.
అదే కదా, అంటే మీ జేజికి అమ్మ
ఉమ్.
అచ్చమ్మ.
అట్లా.
నిజంగా మనం అనుకుంటాం కానీ ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటే చాలా ప్లస్ పాయింట్స్ అండి. అసలు అలాగ ఒలిసి పెడితే ఎంత హ్యాపీగా తినేస్తాము. మామూలుగా అయితే అలసందల కూర కానీ ఇలాగ కంది పప్పుతో కూర కానీ చాలాసార్లు చేశాను, చాలా బాగుంటుందండి.
ఏం చేస్తున్నావు?
panchamrutham చేస్తున్నాను పునీత.
ఎందుకు?
ఈరోజు మా చిన్నమ్మాయి బర్త్డే సందర్భంగా మా ఇంట్లో స్పెషల్ వచ్చేసి panchamrutham. అందరూ ఏయో స్వీట్లు కావాలంటారు, కానీ మా చిన్నమ్మాయికి panchamrutham ఇష్టం అని చెప్పేసి ఇలా చేసేసాను. మీకందరికి కూడా చాలా ఇష్టమా? తప్పకుండా కామెంట్ చేయండి.
ఇది వచ్చేసి పాలు, ఆ తర్వాత పెరుగు, అలాగే చక్కెర, లేకపోతే టెంకాయ నీళ్ళు ఉంటే కూడా టెంకాయ నీళ్ళు వేసేసుకోవచ్చు. ఆ తర్వాత తేనె, ఆ తర్వాత నెయ్యి. మా అమ్మాయికి ఎక్కువ ఇష్టం కాబట్టి నెయ్యి ఎక్కువ వేసాను. అరటిపండు రెడీ.
కలపాలి.
ఎందుకు పునీత నీకు ఇష్టము?
ఏమో అమ్మా, గుడిలో ప్రసాదం పెడతారు కదా, ఆ చిన్న గ్లాస్లోనే ఎందుకు పెడతారా అంత మంచి ప్రసాదం అని డౌట్.
అవును. అయ్యో, నీకు సరిపోదేమో ఇంత.
ఉమ్.
panchamrutham రెడీ.
సోనీకి అయ్యింటే సేమియా పాయసం చేసేదానివా?
అవును, ఈసారి కార్తీక మాసం కాబట్టి వెరైటీగా నువ్వు panchamrutham అడిగావు.
మరి ఎవరు అడుగుతారు panchamrutham వెరైటీగా నువ్వు?
అయినా
లేదు, నాకు అదే ఇష్టం రా. నాకు సేమియా పాయసం కంటే పంచామృతమే ఇష్టం.
Oh my God.
oh my god, oh my god.
ఇందులో చాలామంది జీడిపప్పు అట్లాగే ఇవేంటంటే దానిమ్మ విత్తనాలు అలాగ వేసుకుంటూ ఉంటారు. కానీ panchamrutham పంచామృతంలా చేసుకుంటేనే చాలా బాగుంటుందండి. కానీ మనం గుడిలో panchamrutham taste వేరు, ఇంట్లో చేసుకున్నటువంటి panchamrutham taste వేరండి. ఆ గుడిలో కొంచెం ఒక్క స్పూన్ వేస్తే ఇంకో స్పూన్ వేస్తారా అయ్యా అని ఎదురు చూస్తూ ఉంటాం కదా. ఇంకా ఆ తర్వాత సాయంత్రం మాత్రము ఇలాగా దీపం పెట్టేసి గుడికి అయితే వెళ్ళామండి. బయటికి వెళ్దాము సరే అని చెప్పేసి ఈరోజు శనివారం కదా వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్దాము అని అడిగానండి. అప్పటికప్పుడు అండి దీపాలు పెట్టిన తర్వాత నాకు ఐడియా వచ్చిందనమాట. అంటే మా చిన్నమ్మాయి ఫస్ట్ రాననిందండి. సరే జస్ట్ అట్లా పోయేద్దాంరా, సచ్చు కూడా పోతుంది, బాగుంటుంది గుడికి వెళ్ళేసి వస్తే అని చెప్పేసి గుడికి అయితే వచ్చేసాము.
ఇంకా మెయిన్గా ఎక్కువ శాతం సంజీవ్ నగర్ రామాలయంకే వస్తూ ఉంటామండి. ఇక్కడ మీకు అందరికీ తెలుసు కదా, కార్తికేయ శర్మ అయ్య గారు అనమాట. ఇక్కడ పూజలు చేస్తే కూడా మాకు చెప్తూ ఉంటారు, అమ్మ ఈ పూజ ఉంది, ఈ పూజ ఉంది రండి అని చెప్తూ ఉంటారనమాట. మాకు కార్తికేయ శర్మ అయ్య గారు వాళ్ళ నాన్నగారు అండి, నటరాజ్ శర్మ అయ్య అనమాట. మాకు ఎన్ని ఏళ్ళ నుంచో బాగా తెలుసు. ఇంకా ఇక్కడ మాత్రము వినాయకుని దగ్గర అర్చన చేయించుకొని ఈ విధంగా మొక్కుంటూ ఉన్నాను. అందరూ చల్లగా ఉండాలి తండ్రి, అందులో మనం ఉండాలి అట్లాగా మొక్కున్నానండి. ఇంకా స్వామి మాత్రము ఉద్యోగ ప్రాప్తిరస్తు అని దీవిస్తూ ఉంటే ఉద్యోగాలు వచ్చేసాయి స్వామి, కళ్యాణ ప్రాప్తిరస్తు అని దీవించండి అని అంటూ ఉంటే అవునా అమ్మ అని చెప్పేసి మళ్ళీ అక్షింతలు తీసుకొని చక్కగా దీవించారండి. ఇంకా ఆ తర్వాత ఈ గుడిలో ఏంటంటే సాయంత్రం ఇక్కడ ఆంజనేయ స్వామి ఎదురుగా భజన చాలా బాగా చేస్తారండి. చక్కగా పూజలు అయితే కార్తీక మాసంలో చాలా బాగా జరుగుతాయి. ఇంకా ఫస్ట్ అయితే లక్ష్మీదేవి అమ్మవారిని, ఆ తర్వాత ఒక రౌండ్ అలాగా వేస్తాం కదండి. చక్కగా మనకు ఎంటర్ అవ్వంగానే వినాయకుడు కనపడతాడు కాబట్టి వినాయకుని దర్శనం చేసుకొని, ఆ తర్వాత లక్ష్మీదేవి, మళ్ళీ వినాయకుడు, సరస్వతీదేవి ఇట్లాగా దర్శనం చేసుకొని, శివుణ్ణి దర్శనం చేసుకొని, ఆ తర్వాత సీతారాముల్ని కూడా దర్శనం చేసుకొని, అమ్మవారు ఉన్నారండి, అమ్మవారిని దర్శనం చేసుకొని వెంకటేశ్వర స్వామి గుడికి అయితే వచ్చాము. నేను ఇది ఫస్ట్ టైం అండి. మామూలుగా ఎప్పుడు ఊరికే దేవుణ్ణి ముక్కుంటాను కానీ ఇట్లాగా హారతులు ఇచ్చేది నేను ఎప్పుడు చూడలేదు. నిజంగా సాక్షాత్తు ఆ వెంకటేశ్వర స్వామి ఇక్కడ ఉన్నట్టుగా ఉందండి. అంత బాగా అలంకరణ చేశారనమాట. ఇంకా ఇక్కడ పూజలు మాత్రం వైకుంఠ ఏకాదశి ప్రత్యేకమైనటువంటి రోజులు అంటే కార్తీక మాసం, శ్రావణ మాసము, ఇంకా రామాలయంలో ఇక్కడ చాలా బాగా జరుగుతుందండి. కానీ వెంకటేశ్వర స్వామి మాత్రము అస్సలు చాలా అంటే చాలా బాగుంటారండి ఇక్కడ. మీకు చాలాసార్లు కూడా వీడియో షేర్ చేశానన్నమాట. సరే పాప బర్త్డే ఉంది కదా అని ఇక్కడికి వచ్చానే తప్ప ఇట్లాగా మంచిగా బాగా జరుగుతుందని నేను అనుకోలేదండి. అనుకోకుండా దర్శనం అనే చెప్పొచ్చు. ఇంకా గుడిలో మాత్రం చాలామంది సబ్స్క్రైబర్స్ కలిశారు. మీరు నంద్యాలన Sakhi Diaries ఛానల్ ఉంది కదా అని చాలా చక్కగా అడిగారు. అందరికీ thank you so much అండి. ఇంకా ఆ తర్వాత ఇక్కడ కలర్స్ అండి, ఎల్లో చున్నీ వేసుకున్న ఆ వాళ్ళు మాత్రము, నేనైతే పేరు అడగలేదు, అంత గుర్తు రావట్లేదు. కలర్స్ షాప్ ఉందన్నమాట. వాళ్ళు మన ఛానల్ని ఫాలో అవుతారండి. వాళ్ళ భర్త అందరుండి చాలా మంచి రోజు కలిసామమ్మ మిమ్మల్ని, మాకు చాలా హ్యాపీగా ఉంది అని అంటూ ఉన్నారు. ఇంకా ఆ తర్వాత మా ఫ్యామిలీ ఫ్రెండ్స్ రాజు సార్ అండి, వాళ్ళ కూతురు కూతురు కలిసామన్నమాట. చాలా హ్యాపీ అనిపించింది. ఇంకా ఆ తర్వాత హోటల్కి వచ్చామండి. దగ్గరలో పల్లాస్ ప్రైడ్ ఉందన్నమాట. అక్కడికి వస్తే ఎంట్రన్స్లోనే మాకు తెలిసిన అన్న వాళ్ళు ఉండి, అమ్మ ఒక సెల్ఫీ ఫోటో దిగుదాము అంటే అక్కడ ఒక ఫోటో దిగాము. ఇంకా అయితే మా పెద్దమ్మాయి ఏం తినాలి అన్నీ ఒక కొంచెం కొంచెం టేస్ట్ చూద్దామా అట్లాగా ఆలోచన చేస్తూ ఉంది. సరేలే మనం తీసుకున్న ఏదైనా కూడా స్టార్టర్ ఐటమ్ అయినా ఏదైనా కూడా ఆయిల్ ఎక్కువగా ఉంటే టిష్యూ పేపర్లో ఒత్తుకొని ఆ తర్వాత తినేయచ్చు అని చెప్పేసి ఇలాగా అన్నీ కొంచెం కొంచెం వడ్డించుకున్నామండి. అయితే మా పెద్దమ్మాయి ఏంటంటే చాలా భయస్తురాలండి తినాలంటే, ఇది తింటే ఏమొస్తుందో అది తింటే ఏమొస్తుందో అని అట్లాగా అనుకుంటూ ఉంటుంది. కానీ మనమందరం తినేటప్పుడు అయ్యో నాకు జ్వరం వచ్చిండడం వల్లనే నేను తినలేకపోతున్నాను అని అట్లాగా కూడా ఫీలింగ్ ఉంటుందండి. మొన్నటి వీడియోలో మీ అమ్మాయికి జ్వరం వచ్చిందండి, ఒకసారి కూడా చూపించలేదని అంటూ ఉన్నారండి, అందుకని చూపిస్తూ ఉన్నాను. సో హ్యాపీగా ఫ్యామిలీ వెళ్ళాము, చక్కగా అన్నీ ఆర్డర్ చేసేసాము, తినేసాము. ఇందులో చాలా బాగుంటాయండి ఐటమ్స్ కూడా చాలా బాగా చేస్తారనమాట. తర్వాత మా పక్కన ఆంటీ వాళ్ళండి పూలు ఎక్కువగా ఉన్నప్పుడు మాకు ఇస్తూ ఉంటారు. అయితే ముద్ద మందారాలు, రెక్క మందారాలు, వాటితో పాటుగా తెల్ల పూలు, పచ్చ పూలు, రుద్రాక్షలు, అలాగే బిల్వం. కార్తీక మాసం కదా, చాలా పవిత్రమైనటువంటిదండి బిల్వము. కాబట్టి నేనేం చేశానంటే అన్ని పూలని ఇలాగా సపరేట్ చేయమన్నాను అత్తయ్యని. సో సపరేట్ చేసేసి పెట్టేశాను, అన్నీ ఒక్కొక్క బాక్స్లో వేసేసుకున్నాను. ఆ తర్వాత దేవుడి దగ్గర మాత్రము ఈ పచ్చ పూల పేరేంటో నాకైతే తెలియదు, కానీ వాటిలో రుద్రాక్షలు పెట్టింటే చాలా కలగా ఉందన్నమాట. మనం పెట్టేటప్పుడు మందారాలు ఇలా కనపడతాయి, కానీ సాయంత్రానికి విచ్చుకుంటాయి, చాలా బాగుంటుందండి. ఆ దీపాల వెలుగులో ఆ విచ్చుకున్నటువంటి మందారాలను చూస్తే చాలా హ్యాపీ అనిపిస్తుంది. సో ఈ రోజు అయితే దేవుణ్ణి ఇలాగా అలంకరించుకున్నాను. ఏమీ లేకపోతే కొబ్బరి బెల్లం అన్నా, చక్కెర అన్నా, కలకండ అన్నా అట్లాగా దేవుడికి ప్రసాదంగా పెడుతూ ఉంటాను. ఇంకా ఆ తర్వాత మామూలుగా మీకు అందరికీ తెలుసు కదండి, నేను ఇన్నర్ వీల్ క్లబ్లో సభ్యురాలుగా జాయిన్ అయ్యానన్నమాట. సో అందులో భాగంగా ఈరోజు ఏంటంటే ఫ్రీ dentalcheckup అన్నమాట. దీన్ని నిర్వహిస్తున్న వారు ఈశ్వరి మేడం వాళ్ళండి. ఆల్రెడీ మీకు అందరికీ తెలుసు, Nayana super speciality Vijayabhaskar Reddy sir చాలామందికి తెలుసు, ఫేమస్ అన్నమాట. సో కంటి పరీక్ష చేయటంలో సారు చాలా ఫేమస్. మేము ఎప్పుడు వెళ్తూ ఉంటాను, చాలాసార్లు వీడియో షేర్ చేశాను. అలాగే పంటికి మాత్రము మేడం దగ్గర, ఈశ్వరి మేడం దగ్గర కూడా చేయించుకుంటూ ఉంటామండి. సో క్లబ్లో జాయిన్ అయిన తర్వాత డాక్టర్స్ అలాగే చాలామంది బాగా పరిచయం అయ్యారనమాట. ఇంకా ఫ్రీ చెకప్ అంటే ఎట్లా ఉంటుందో ఏంటి అనేసి వచ్చాను. ఇది వచ్చేసి మున్సిపల్ ప్రైమరీ స్కూల్లో నిర్వహించారండి. ఇంకా ఇన్నర్ వీల్ క్లబ్లో సభ్యులందరూ వచ్చేసారు. ఉదయం అంటే స్టార్టింగ్ తొమ్మిదిన్నర పదిన్నర కల్లా స్టార్ట్ చేసేసారనమాట. పిల్లలందరూ కూడా చక్కగా కూర్చున్నారు, మేడం చెప్పేది వింటూ ఉన్నారు. అయితే ఒక దిక్కు అరుస్తూ ఉన్నారనమాట. నేను డైరెక్ట్గా వాయిస్ పెడదాము అనుకుంటే నాయిస్ వస్తూ ఉందండి. సరే ఇంకా పిల్లలందరికీ చెకప్ చేస్తూ ఉన్నారండి, ఒకరొకరికి ఏంటి ప్రాబ్లము, అలాగే పిల్లలకు కూడా మంచిగా అంటే ఎట్లా పనులను మనము తోముకోవాలి అనేది క్లియర్గా చాలా బాగా చెప్పారండి. అది నేను వీడియో చేయలేదు. ఆ తర్వాత పిల్లలందరికీ కూడా dentalcheckup చేశారండి. ఎవరికెవరికి ఏ ప్రాబ్లమ్స్ ఉన్నాయనేది చక్కగా రాసుకున్నారు. ఆ తర్వాత ప్రతి ఒక్కరికి కూడా మేడం గారు ఈ విధంగా ఒక బ్రష్ పేస్ట్ అయితే ఇచ్చారండి. ఇంకా కొంతమంది పిల్లలు అసలు
dentalcheckup చేస్తే పళ్ళల్లో వీకేస్తారో ఏమో ఈ మేడం గారు అని చెప్పేసి ఏడుస్తూ ఉన్నారనమాట. అప్పుడు నాకు చిన్ననాటి జ్ఞాపకాలు గుర్తుకొచ్చాయండి. మేము కూడా చిన్నప్పుడు కంటి పరీక్ష చేస్తారన్నా పంటి పరీక్ష చేస్తారన్నా అమ్మో కళ్ళు పరీక్ష చేస్తే తీస్తారంట, గుడ్లు పీకుతారంట అని భయపడేదాన్ని. అది ఇప్పుడు నాకు గుర్తుకొచ్చిందండి. సో ఆ పిల్లల్ని చూస్తూ ఉన్నంతసేపు నాకు చిన్ననాటి జ్ఞాపకాలే గుర్తుకొచ్చాయి. నేను కూడా గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్నాను కాబట్టి ఇట్లాగే ఉండేదాన్ని అండి. తర్వాత పిల్లలందరికీ కూడా చాలామందికి పళ్ళు పుచ్చిపోయి ఉన్నాయన్నమాట. కాబట్టి తప్పకుండా మీరు హాస్పిటల్కి వచ్చి ఫ్రీ చెకప్ చేయించుకోండి అనేసి పిల్లలందరికీ చెప్తూ ఉన్నారండి. సో ఈ వయసులో మనం కరెక్ట్గా మనం dentalcheckup అనేది తప్పనిసరి అనమాట. సో ఈ కార్యక్రమం నిర్వహించడం వల్ల కూడా చాలా మేలు అనిపించిందండి. ఇంకా ఆ తర్వాత ఇన్నర్ వీల్ సభ్యులందరూ ఈ విధంగా పిల్లలకి ఒకరొకరికి ఇలాగ ఇచ్చి ఫోటో తీయించుకుంటూ ఉన్నారు. ఇంకా నేను ఒక అమ్మాయి బాగా ఏడుస్తూ ఉందండి. అక్కడ కూర్చున్నాను, ఏంటమ్మా అసలు ఎందుకు ఇలా ఏడుస్తున్నావు అంటే నా పనులలో పీకేస్తుందంట మేడం అని అన్నప్పుడు నేనే గుర్తుకొచ్చానండి. ఎంత ఏడ్చిందంటే అదో చూడండి, నాకు పళ్ళు బాగున్నాయి, నాకు ఎక్కడ పుచ్చిపోలేదు, నాకు వద్దు అని అంటుంది. లేదు నాన్న జస్ట్ చెక్ చేస్తారు అంటే నేను అసలు చెకప్పే చేయించుకొని అంటూ ఉంది. నేను అక్కడ పిల్లల దగ్గర కాసేపు కూర్చొని చాలా బాగా హ్యాపీగా గడిపానండి. నిజంగా నాకు ఎంత హ్యాపీ అనిపించిందంటే నేను మాటలలో వర్ణించలేను. పిల్లలందరూ చక్కగా వచ్చి హాయ్ చెప్పర్రా అంటే అసలు నిజంగా పిల్లలు అప్డేట్లో ఉన్నారండి. ఇంకా ఆ తర్వాత ఈ అమ్మాయి ఏమంటుందంటే నాకు ఒక్కటే ఇచ్చారు ఇంకొకటి ఇవ్వలేదు అని అంటుంది. ఇంకా పిల్లలందరూ బాయ్ చెప్పండి నాన్న చక్కగా అంటే బాయ్ చెప్తూ ఉన్నారు. సో ఈ విధంగా ఇన్నర్ వీల్ క్లబ్ తరపున ఈ విధంగా free dentalcheckup Eshwari madam గారు చేశారు కాబట్టి మేడం గారికి ధన్యవాదాలు చెప్తూ ఉన్నాను. ఇంకా ఆ తర్వాత రాధికా మేడం మీకు అందరికీ తెలుసు కదండి, రాధికా మేడం వచ్చారు. సో క్లబ్బులో డాక్టర్స్ ఉన్నారు, లాయర్లు ఉన్నారు, గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఉన్నారు, ఇలాగా ఒక యూట్యూబర్ ఉంది, అలాగే హౌస్ వైఫ్స్ ఉన్నారు. సో చాలా బాగా హ్యాపీగా ఉంటుందండి. అంతంత అంటే అందరితో కలియటం వల్ల కూడా చాలా విషయాలు మనం తెలుసుకుంటాము. ఇంకా పిల్లలందరూ కూడా ఇంకా చాలామంది ఉన్నారండి, చక్కగా వరుసగా కూర్చోబెట్టారనమాట. చూసారు కదండి వాళ్ళ వీడియో. మేము మా చిన్నమ్మాయి బర్త్డే సందర్భంగా ఏ విధంగా ఎంజాయ్ చేశాము, అలాగే స్వామివారి దర్శనం ఎంత బాగా జరిగిందంటే అంతే విధంగా పిల్లల దగ్గర కూడా నేను చాలా బాగా హ్యాపీగా ఫీల్ అయ్యానండి. వాళ్ళ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye అండి.